అందరికీ నమస్కారం. ఈ ఫూల్ మఖానా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్ తోటి చేసామంటే. ఇంక ఇవైతే తామర గింజలతోటి పాప్కార్న్ లాగా రెడీ చేస్తారని అంటూ ఉన్నారు. ఈ రోజులల్లో మందు లేని పంట అంటే ఇంక ఇదే కావచ్చు అని ఇప్పుడే మనకు షాపులలో అయితే అన్ని షాపులలో అమ్ముతూ ఉన్నారు. ఇవి మటుకు వేయించడము చాలా చిన్న మంట పైన వేయించుకోవాలి. మనము లోపల వరకు వేగితేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇవి వాడడం వల్ల అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ అని పెద్దవాళ్ళు అంటూ ఉన్నారు. ఇవి మనకు వేగిన తర్వాత మనం నొక్కినామంటే పొడి పొడిలాగా అయిపోవాలి. అప్పుడే మంచిగా వేగినట్టు అర్థమైపోతుంది. మనకు స్మెల్ కూడా తేడా తెలుస్తూ ఉంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు మంచిగా వేగినాక స్మెల్ అనేది కూడా అర్థమైపోతుంది. కానీ పెద్ద మంట పొరపాటున కూడా పెట్టకూడదు, చిన్న మంట పైనే వేయించాలి. ఈ కర్రీ చేయడానికైతే పాత రోజుల మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు పల్లీలు, 2 స్పూన్లు పచ్చి కొబ్బరి, 2 స్పూన్లు గసాల, ఒక లవంగ, ఒక ఇలాచి పట్ట. ఇవి ఇప్పుడైతేనేమో మంచిగా ఒక గిన్నె పెట్టి వేయించేసుకుంటాము. గ్రైండర్లో వేసి ఒక తిప్పు తిప్పగానే మంచి వెన్నలాంటి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పాత రోజులలో అయితే కట్టెల పొయ్యిలో బొగ్గులు వేసి కొబ్బరి కాల్చి పల్లీలు కూడా నిప్పులు వేసి కాల్చి అలా పేస్ట్ చేసుకునే వాళ్ళు రోట్లో వేసి నూరుకొని. అప్పుడు అంత కష్టంగా అయినా కానీ ఈ మసాలా తప్పనిసరి వాడేవాళ్ళు. ఇప్పుడైతే తగ్గిపోయింది, మళ్ళీ ఈ మధ్యలో కొంచెం ఎక్కువ వాడుతూ ఉన్నారు. మసాలా టేస్టే వేరు. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, ఒక లవంగ, ఒక ఇలాచి, కొంచెం పట్ట, సగం స్పూన్ సాజీరా, సగం స్పూన్ జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత తాలింపు ఇలా 3 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగినాక అల్లము కొంచెము మనకు చేసిన పేస్టు మసాలా పేస్టును వేసి బాగా వేగనిచ్చేయాలి. ఆ ఉల్లిపాయలల్లో అల్లమును పేస్ట్ వేసి తర్వాత కొంచెం పసుపు, మనకు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి ఈ పేస్ట్లో వేగేటప్పుడు, మంచి టేస్ట్ వస్తుంది. మనం పేస్ట్ చేసేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా పేస్ట్ మంచిగా వేగిన తర్వాత మళ్ళీ తగినంత సాల్టు, కారం వేసి ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత ఒక 4 టమాటాలు మంచిగా మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా గుజ్జు వాటర్ పోయకుండా చేసేసుకొని ఆ పేస్ట్ అంతా ఇందులో పోసి ఇది కూడా చిన్న మంట పైన ఇలా పైన ఆయిల్ తేలే వరకు ఇలా మనకు కారం ఉప్పు కారం ఉడికి ఇలా రెడ్ కలర్ ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి. చిన్న మంట పైన ఉడకనిస్తేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఇలా ఉడికిన తర్వాత మనం గ్రైండర్లో ఈ పేస్ట్ వేసాం కదా, ఇంకా అందులోనే వాటర్ పోసి ఈ లూజ్ ఉండేటట్టు వాటర్ పోసుకోవాలి. ఇది కొంచెము మసిలేటప్పుడు ఈ పూల్ మఖనా వేసుకోవాలి. ఆ వాటర్ వేయగానే ఈ పూల్ మఖనా వేయకూడదు, కొంచెం మసలనివ్వాలి. మసలేటప్పుడు వేసుకోవాలి. ఈ పూల్ మఖనా వేసినాక ఒక 2 పొంగులు రాగానే ఒక సగం స్పూను గరం మసాలా వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి, 2 స్పూన్లు ధనియా పొడి వేసుకోవాలి. ఇలా కలిపి మంచిగా చిన్న మంట పెట్టి మూత పెట్టి కొంచెంసేపు ఉడికిన తర్వాత మనకు పైన కలర్ రెడ్ కలర్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అప్పుడు ఈ కర్రీ అయినట్టు. వేడి పైన కొంచెం లూజ్ ఉండేటట్టే చూసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ చిక్కటి గుజ్జు వస్తుంది కర్రీ. ఈ గుజ్జుతోటి రెడీ అయ్యేటట్టు చూసుకోవాలి చల్లగా అయినాక. ఇంత గట్టిగా అయ్యే వరకు స్టవ్ మీద ఉంచకూడదు, ఎందుకంటే చల్లారినాక ఇంకా గట్టిగా అయిపోతుంది. లూజ్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్కు కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోయి tasty tasty phool makhana curry ready. ఈ వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.